Hi friends, welcome to Colours of Rainbow.
Today recipe మినపప్పు పొట్టుతో ఉన్న గారెలను ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. దానివల్ల ప్రయోజనాలు కూడా తెలుసుకుందాం. ఈ మినపప్పు ఆ పొట్టుతో తీసుకోవడం వల్ల మన బాడీలో కాల్షియం, ఐరన్, మెగ్నీషియం అలాగే మన బాడీకి కావాల్సిన ఎనర్జీని కూడా బాగా ఇస్తుంది. మినపొట్టులో ఫైబర్ ఉండటం వల్ల కాన్స్టిపేషన్ సమస్య కూడా మనకి తగ్గుతుంది. అలాగే ఎముకలు కూడా చాలా దృఢంగా కూడా ఉంటాయి. ప్రాసెస్లోకి వెళ్దాం. మరి మినపప్పుని టూ అవర్స్ ముందు మనం నానబెట్టుకుందాం. ఇలా నానబెట్టుకునే ముందుగానే మనం బాగా శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకోవాలి. ఎందుకంటే సూపర్ మార్కెట్లో వాటిలో తెచ్చుకుంటాం కదా, అలా నిల్వ ఉండటానికి పౌడర్స్ అవి పెడుతూ ఉంటారు. అవన్నీ కూడా ముందు మనకి క్లీన్ అవ్వాలి. అలా అయిన తర్వాత టూ అవర్స్ అయ్యాక మనం మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ వాటర్ అంతా కూడా వైట్గా వచ్చే విధంగా ఆ పొట్టుని దాంట్లోనే ఉంచి అది శుభ్రం చేసుకుందాము. అలా చేసుకున్నాక ఇప్పుడు అందరిలో మనం తరచూ చూస్తున్న ప్రాబ్లం కీళ్ళవాతం అండ్ ఎముకల నొప్పులు అవన్నీ కూడా వస్తూ ఉంటున్నాయి కదా. ఈ మినపప్పు అలా పైన పొట్టు ఉంచుకుని చేసుకోవడం వల్ల కూడా మనం ఈ ప్రాబ్లమ్స్ నుంచి కూడా తప్పించుకోవచ్చు. మినపప్పు మనం తరచూ వాడటం వల్ల మన బాడీలో బ్లడ్ అనేది కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. అలా అలాగే మన హెయిర్ గ్రోత్ అవడానికి కూడా మనకి హెల్ప్ చేస్తుంది. అలాగే మనం ముందుగా మనం శుభ్రం చేసుకుని స్ట్రైనర్లో పెట్టుకున్నాము. దాన్ని ఒకసారి మనం మిక్సీ చేసుకుందాము. గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. అలాగే చిన్న అల్లం ముక్కను కూడా దాంట్లో యాడ్ చేసుకుని మనం ఒకసారి మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ ఒకసారి మనం చెక్ చేసుకుని బరగ్గా కొంచెం సాఫ్ట్గా అలా అయ్యే విధంగా మిక్సీ చేసుకుందాము. కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద బౌల్లోకి సపరేట్ చేసుకుందాము.
అలాగే మిగిలి
మిగిలి ఉన్న పప్పును కూడా అంతా వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుందాము. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకుందాము. అది ఒకసారి హీట్ అయ్యాక దానిలో ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యే టైంలో మనం ఆనియన్స్ని చిల్లీస్ని ఒకసారి కట్ చేసుకుని అవి రెడీగా పెట్టుకుందాము. ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలా వేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, వేసుకోవాలి.
అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి.
తర్వాత జీలకర్రను కూడా వేసి యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక అంత అంతా కలిపే విధంగా బాగా కలిపి తిప్పుకోవాలి. ఇలా ఎక్కువగా మనం అలా తిప్పుకోవడం వల్ల కూడా మనకి ప్లఫీనెస్గా అలా వచ్చి దాంట్లో గుల్లదనం అనేది కూడా పెరుగుతుంది. అలా వచ్చాక మనకి ఒక న్యూస్ పేపర్ తీసుకుని తడి చేసుకుని రౌండ్గా గారి షేప్ చేసుకుని మధ్యలో రంధ్రం పెట్టుకుని ఆయిల్లో వేసుకుని మంచిగా దాన్ని కుక్ చేసుకోవాలి.
అలాగే.
అలానే మనం హ్యాండ్ పైన కూడా ఇలా వేసుకుని ఆయిల్లోకి వేసుకోవాలి. అలా వేసుకున్నాక నిదానంగా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అలా మిగతా అన్నీ కూడా మనం తడి చేసుకుని హ్యాండ్ని మళ్ళీ మరొకసారి వేసుకోవాలి. ఇలా మనకి చాలా మెథడ్స్ ఉంటాయి. ఎవరికి ఈజీగా ఎవరికి ఎట్లా అలవాటు ఉందో అలా వేసుకోండి.
అలా మిగిలి ఉన్న పిండిని అంతా కూడా మనం ఇలా చేసుకుని వేసుకోవాలి. అలా వేసుకుని ప్రతిదీ కూడా వేగే విధంగా అన్నీ కూడా ఈవెన్గా వేగుతున్నాయో లేదో మరొకసారి చూసుకోవాలి. ఈ పొట్టు ఉండటం వల్ల మనం ఎలా హైలో అయితే పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల మనకి త్వరగా వేగినట్టు అనిపించేస్తాయి. ఎంత కొంచెం సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవటం వల్ల లోపల కూడా వేగుతుంది. అలాగే మనం తీసినప్పుడు కూడా పైన అంతా కూడా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అనిపిస్తుంది. అలా మనం మొత్తం అన్నీ వేగిన తర్వాత అలా మనం విడిగా సపరేట్ చేసుకోవాలి. మిగిలి ఉన్న గారెని కూడా తీసుకుని సపరేట్ చేసేసుకోవాలి. మిగిలి ఉన్న పిండిని కూడా గారెలు వేసుకుని వేయించుకోవాలి. ఇలా మనం వేయించుకునేటప్పుడు మీకు ఒక చిన్న చిట్కా అనేది చెప్తాను వినండి. మనకి ఒక స్పూన్ మినపప్పుని నైట్ నానబెట్టుకుని దాన్ని శుభ్రంగా గ్రైండ్ చేసుకుని దాంట్లో ఒక తేనె, ఒక స్పూన్ తేనె, ఒక స్పూను నిమ్మరసం వేసుకుని చక్కగా కలుపుకొని మన ఫేస్కి అప్లై చేసుకుని ఫిఫ్టీ మినిట్స్ తర్వాత మనం వాష్ చేసుకోవాలి. ఇలాగా వీక్లీ వన్స్ చేసుకోవటం వల్ల మన ఫేస్ పైన ఉన్న పింపుల్స్ అలానే మచ్చలు కూడా తగ్గుముఖం పడతాయి. నాకు వన్ గ్లాస్కి మినపప్పుకి థర్టీ వరకు అయినాయి. ఎందుకంటే పైన పట్టు ఉండటం వల్ల మనకు ఒదుగవుతుంది. అంతే, మనకు ఎంతో టేస్టీగా ఉండే గారెలు రెడీ. దీనికి మనం ఎండుమిర్చి, దోసకాయ, ఆవకాయ చాలా బాగుంటుంది. దాని టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎవరన్నా దాన్ని ఆ ఆవకాయ పచ్చడిని ఎలా చూడాలో తెలుసుకోవాలంటే కనుక నా వీడియోస్లో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే చూడండి, పైన అంతా కూడా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.